Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు lok sabha ఎన్నికల్లో అధికారంలో ఉంది congress కాబట్టి సో ఫస్ట్ ప్లేస్ తనకే ఇద్దాము. సో నెక్స్ట్ ఆల్టర్నేటివ్గా brs ఉంటుందేమో అనుకుంటున్నాం, కానీ లెక్కలు చూస్తుంటే అది bjp కి వచ్చినట్టుగా చూస్తున్నాం. మీకు ఎవరు ఆల్టర్నేటివ్, brs అంటారా bjp అంటారా?
అంటే మేము ఒకటి, ఇది lok sabha ఎన్నికలు కాబట్టి రెండు జాతీయ పార్టీల మధ్యలో న్యాచురల్గా కూడా ఫినామినా ఎట్లుంటుంది అంటే జాతీయ పార్టీల కోణంలో చూస్తారు. పోయినసారి అంటే ప్రాంతీయ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ అధికారిక ఇన్ఫ్లుయెన్స్ అనేటటువంటిది వస్తుంది. కానీ ప్రాంతీయ పార్టీ ఈరోజు కూలిపోయినటువంటి పరిస్థితుల్లో ఈడనే ఏం పొడవలేకపోయారు, ఇంక ఢిల్లీ పోయి ఏం పొడుస్తారు అనేటటువంటి న్యాచురల్గా జనాలు అనుకుంటారు. దానికి ఓటు వేసినా వేస్ట్, మురికి కాలువలు వేసినట్టు అవుతుంది, అనవసరంగా గెలిచేది లేదు సచ్చేది లేదు. కాబట్టి రెండిట్లనే చాయిస్ ఎంచుకోవాలి. Say for example one is Congress and one is B J P అనుకుందాం. congress ఏమేం చేసింది అంటే చలో హైదరాబాద్ అర్బన్కి నుంచి మొదలు పెట్టుకుందాం. ఒక గుండు సూది వేస్తే మూడు కిలోమీటర్ల రేడియస్లో ఏదో ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఉంటుంది, కేంద్ర సంస్థ. మీరు ఏడన్నా చూడరి, ఒక గుండు సూది ఇట్లా వేస్తే హైదరాబాద్లో మూడు కిలోమీటర్ల రేడియస్లో ఏదో ఒక కేంద్ర సంస్థ ఉంటుంది. ఇది congress పార్టీ కట్టింది. ఈ పది సంవత్సరాలల్లా bjp నువ్వు పలాంది గుండు సూది సంగతి పక్కకేసేయండి, గుండు సూది అంతా హైదరాబాద్కి ఏం చేసినావు చెప్పని అడుగురి. నేను చెప్తా, కేంద్ర మంత్రి లెక్క కిషన్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన నియోజకవర్గంలోకి మూసి పోతుంటుంది కదా, మూసికి ఒక ముప్పై రూపాయలు తెచ్చిండేమో అడుగురి. ముప్పై రూపాయలు ఏం ముఖం పెట్టుకొని అడుగుతారు మీరు అసలు? మోడీ గారు ఈరోజు bjp congress పార్టీని మేము గ్యారంటీలు ఇస్తే వంద రోజుల్లోనే గ్యారంటీని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఫుల్ఫిల్ చేస్తామని ఉచిత రవాణా మేము చేస్తున్నాం. ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు మేము పెంచినాం. దాని తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటు మేము ఇచ్చినాము. దాని తర్వాత మహిళలకు సంబంధించినటువంటి డ్వాక్రా గ్రూప్ల స్వయం సహాయక గ్రూప్లకి ఆర్థిక సాయం మేము చేస్తున్నాము. అన్ని రకాలుగా కూడా మేము చేస్తున్నప్పటికీ కూడా మమ్మల్ని ప్రశ్నిస్తున్నటువంటి మీరు మీరు వచ్చిన వంద రోజులలో చేస్తామని చెప్పి పదేళ్ళు అయింది, మీ ముఖాలకు మరి మీ సంగతి ఏందని ప్రజలు కూడా అడుగుతా ఉన్నారు.
అంటే ప్రస్తుతం కేంద్రంలో మళ్ళీ మోడీ గారే అధికారం చేపట్టబోతున్నారు అని ప్రజలు విశ్వసిస్తున్న ఈ నేపథ్యంలో సో ఇక్కడి నుంచి మన ఎంపీ స్థానాలు కనుక వెళ్ళినట్లయితే
ఇప్పుడు మీరు ఒక మాట let me let me just correct it. ప్రజలు విశ్వసిస్తున్న అని అక్నాలెడ్జ్మెంట్ మీరు ఎట్లా ఇస్తారు మేడం? అసలు ఎట్లా అనుకుంటారు ఎట్లా అనుకుంటారు ఏం పొడిచిండు మోడీ అని చెప్పి తెలంగాణకి ప్రజలు అనేసేసుకుంటారు అని అంటారు.
ప్రజలు అనుకుంటున్న సర్వేస్ కావచ్చు, లెక్కలు కావచ్చు చెప్తున్నాం.
ఈ నరేటివ్ని bjp చాలా కన్స్ట్రక్టివ్గా పుష్ చేస్తూ ఉంటుంది. ఏం చేసిండు చెప్పుర్రి మోడీ? రెండు కోట్ల ఉద్యోగాలు నేను ఒకటి అంటే అండి, congress పార్టీ కొలువుల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు.
సరే, అయితే కేంద్రంలో congress ఎక్కడుంది? అయితే కేంద్రంలో congress ఎక్కడుంది?
రెండు కోట్ల ఉద్యోగాలు మరి ఇదే నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి ఇస్తామంటే ఈరోజు జిల్లాకి మూడు లక్షల కొలువులు రావాలి. ఏ చూపిస్తారా తెలంగాణలో? లేకపోతే ఒక స్మార్ట్ సిటీ చూపిస్తారా తెలంగాణకి? లేకపోతే మన విభజన చట్టంలో రావాల్సినటువంటి మన హక్కులైనటువంటి రైల్వే కోచ్ ఫ్యాక్టరీ చూపిస్తారా? ట్రైబల్ యూనివర్సిటీ చూపిస్తారా? లేకపోతే ఏం చూపిస్తారు మీరు? పసుపు బోర్డు చూపిస్తారా? పోనీ అఫిడవిట్ల మీద సంతకాలు చేసిర్రు, ఆరు నెలల్లో తీసుకొస్తామని చెప్పి మాట్లాడిర్రు. ఇంకోటి చెప్పాలన్నా, Narendra Modi and co batch తెలంగాణకు వచ్చినప్పుడల్లా తెలంగాణ వాటాలు ఎత్తుకొని పోతా ఉన్నారు.
ఇది నేను స్ట్రైట్గా అంటా ఉన్నా. ఐటీఆర్ దగ్గరికి నుంచి మొదలు పెట్టుకుంటే ఐటీఆర్ ఎవడు సొత్తు? congress పార్టీ తెలంగాణకి ఇచ్చినటువంటిది. ప్రత్యక్షంగా పరోక్షంగా యాభై నుంచి అరవై లక్షల మంది పిల్లలు బతికేటోళ్ళు దాని మీద.
కానీ అదే congress పార్టీ కేంద్రంలో కాస్త బలంగా పుంజుకుని ఉండుంటే సరైన ప్రత్యామ్నాయంగా bjp కి ఉండుండే పరిస్థితి.
నువ్వు మళ్ళీ అట్లనే అంటారు, పుంజుకొని ఉండుంటే అని ఎట్లా అంటారు మేడం మీరు? పుంజుకుంటుంది కాబట్టే ఈరోజు పుంజుకుంటుంది కాబట్టే మాకుంటున్నటువంటి.
గట్టి ఫైట్ ఇస్తుందా ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో bjp కి congress పార్టీ గట్టి ఫైట్ ఇస్తుందా కేంద్రంలో?
నేను ఒకటే అంట, గట్టి ఫైట్ ఇవ్వకపోతే మా అకౌంట్లు మొత్తం ఫ్రీజ్ ఎందుకు చేస్తాడు? మేమంటే భయం ఎందుకు పడతాడు? మా అకౌంట్స్ ఎందుకు ఫ్రీజ్ చేస్తారు చెప్పండి మీరు?
ఓకే.
ఎప్పుడో ఎప్పుడో పదహారు సంవత్సరాల క్రితం ఏదోనంట మిస్ మ్యాచ్ వచ్చిందని చెప్పి ఈరోజు దాని గురించి నోటీసులు ఇస్తావా? అంటే మీ భయం ఏ లెవెల్కి పోయింది? నిజంగానే మీకు bjp కి బలం ఉంటే ఒక్క శాతం కూడా ఓట్లు లేనటువంటి మహారాష్ట్ర పార్టీల అదేది అని పేరు ఏదో ఉంది కదా వాళ్ళ సన్ను, కాదు కాదు మహారాష్ట్రలో
యోగి ఆదిత్యనాథ్ మహారాష్ట్ర.
థాకరే, రాజ్ థాకరే, మరి వాళ్ళ దగ్గరకు పోయేసేసి ఎందుకు ఓట్లు బతిమలాడుకునేటటువంటి పరిస్థితి వచ్చింది? దేనికోసం వస్తుంది? మీరు నేను అడుగుతున్నా, మీరు చెప్పురి. ప్రాంతీయ పార్టీలే మాకు అవసరం లేదు, bjp ఒక్కటే యునానిమస్గా మేము గెలుస్తాం, మాకు ఓటు సపోర్ట్ లేదని అన్నటువంటి మీరే మరి ఈ రోజు వచ్చేసేసి లేదు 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 అందరు మనకు కావాల్సిందని చెప్పి కాలేళ్ళు మొక్కాల్సినటువంటి అవసరం నీకోసం ఏమొచ్చింది? భయానికి వచ్చారు కాబట్టి. టుడే అట్మోస్ట్ నూట ఎనభై సీట్లు ఎట్టి పరిస్థితి దాటేటటువంటి పరిస్థితి కనిపిస్తలేదు కాబట్టి దీని కారణం మాట్లాడాలి మనం. మనం ఎంతసేపు పైన క్రీమ్ మాట్లాడుతున్నాం, దేనికోసం ప్రజలు bjp ఓటేయాలి మీరు చెప్పారు? ధరలు పెంచినందుక, రొట్టెల మీద పన్నులు వేసినందుక, లేకపోతే దళితుల మీద వివక్ష చూపిస్తున్నందుక, లేకపోతే చిచ్చులు పెట్టి కొట్లాటలు పెట్టి రావణ కష్టం చేస్తున్నందుక ప్రతి రాష్ట్రాన్ని?
ఇవే పాయింట్స్ ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో congress పార్టీ విఫలమవుతుంది అంటున్నారు కదా.
విఫలమైతే మీ టీవీ ఛానల్ ఇట్లా కూర్చొని మేము మాట్లాడాం కదా, మా ప్రయత్నాలు మేము ఎప్పుడు చేస్తూనే ఉన్నాము. అధికారంలో వాళ్ళు ఉన్నారు, మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా దాన్ని ఆపనీకే విశ్వ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆఖరి మా అకౌంట్లో ఫ్రీజ్ చేసేటటువంటి దాకా, మా రాహుల్ గాంధీ గారి మీద కేసులు పెట్టి జైలు వేసేటటువంటి కుట్రలు చేసేదాకా మేము ఎవరి గురించి కొట్లాడుతున్నాము స్వర్ణ గారు? మేము రైతుల గురించి కొట్లాడుతున్నాం, మేము మహిళల గురించి కొట్లాడుతున్నాం, మేము కార్మికుల గురించి కొట్లాడుతున్నాం, మేము యువత గురించి కొట్లాడుతున్నాం, మేము నిరుద్యోగుల గురించి కొట్లాడుతున్నాం. ఇవే మా పాంచ్ న్యాయాలు అని చెప్పి మాట్లాడుతున్నాం. మేము కొట్లాడుతున్నటువంటి దాంట్లో జెన్యూనిటీ దాంట్లో లేదు అని అంటే ప్రజలు మమ్మల్ని హర్షించారు. గతంలో ప వ్యవసాయ పనిముట్ల మీద సబ్సిడీలు ఉంటుండే, ఈరోజు ఉన్నాయా? గతంలో congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా రుణాలు మాఫీ మేము చేసినాం. bjp పదిహేనులో వేసిందా? చేసిరు. ఎవరికి చేసారు తెలుసా? పిడికడి మంది కార్పొరేట్లకి ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు చేశారు. ఇది మీరు చేసినటువంటి ఘనకార్యాలు. వంద రోజులలో మా హామీల గురించి మాట్లాడేదానికంటే ముందు వంద రోజులలో నల్లధనాన్ని స్విస్ బ్యాంకులకి తీసుకొని వస్తామన్నారు కదా, చర్చిరా? ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షలు వేసిండ్రా? ఇట్లా పెట్టిర్రు. మేము ఆ మాట అన్నయ్యలే, కావాలంటే వీడియోలు చూపెట్టండి అన్నారు. చలో పోయి భారతదేశ ప్రజలు అంటే మంచోళ్ళు, మీరేదో మంచోళ్ళు అని అనుకున్నారు, పోనీ నమ్మిర్రు, పదిహేను లక్షలు వేయరని అనుకుందాం. వంద రోజుల నల్లధనం అయితే బయటకు తెస్తాన్నావు కదా, మరి నాలుగు రెట్లు ఎందుకు పెరిగింది స్విస్ బ్యాంక్లో? నువ్వు వచ్చిన పదేళ్ళల్లో నాలుగు రెట్లు స్విస్ బ్యాంక్లో నల్లధనం డిపాజిట్లు ఎందుకు పెరిగింది? దీనికి జవాబు అడగండి.
ఎప్పుడైనా మనము కహానీలు బాగా చెప్పొచ్చు, ఏమైనా చెప్పొచ్చు, మన చేతలు మన మాటలు ఏమైనా పోవచ్చు, కానీ మన చేతల సంగతే కదా లెక్కకు మనకి.
రైట్, ఫైనల్గా చెప్పండి, తెలంగాణలో lok sabha స్థానాలలో ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది congress పార్టీ?
ఒక్కటే లెక్క, పద్నాలుగు పక్కా. ఇదే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నినాదం. ఇదే విధానంగా కూడా మేము ముందుకు పోతా ఉన్నాం. ప్రజల యొక్క నమ్మకాన్ని చూరుకుంటూ మేము ముందుకు సాగుతూ ఉంది congress పార్టీ. దేశంలో కూడా congress పార్టీ తెచ్చుకుంటే పైన congress, ఇక్కడ రాష్ట్రంలో congress ఉంటున్నప్పుడు అద్భుతంగా సంక్షేమాలే కాదు, రాష్ట్రాన్ని అత్యున్నతిగా దిశగా తీసుకొని పోయి అభివృద్ధిని కూడా మనం చేసుకునేటటువంటి ఆస్కారం మెండుగా ఉంటుంది. కానీ విద్వేషాలు, విధ్వంసాలు, లేకపోతే రక్తపు మరకలు, లేకపోతే అటు కర్ణాటక లేకపోతే మణిపూర్ లెక్క చిన్నపిల్లల చేతులలో కూడా కత్తులు, రివాల్వర్లు గిట్ట చూడాలనుకుంటే మీ పిల్లల చేతుల్లో bjpని తెచ్చుకుంటాము, రావణ కాష్టం చేసుకోవాలనుకుంటే bjpని తెచ్చుకుంటారు. నేను ఇంకొక మాట కూడా అంటున్నా, దేవుడు మన అందరం మొక్కేదే, ఆ దేవుడి దగ్గర కూడా తెలంగాణ మీద వివక్ష చూపిస్తున్నటువంటి bjp గురించి అందరం కూడా ఆలోచించాలి. అయోధ్యకి ఏరోప్లేన్లు వేస్తామనంటే రెండు చేతులు ఎత్తి దండం పెట్టి అందరం స్వాగతిద్దాం, కానీ ఇదే భద్రాచలంకి మాత్రం ఏడు ట్రైన్లు ఉన్నది, రెండు ట్రైన్లు వేసిర్రు. దీనికి కూడా bjp జవాబు చెప్పాలి. ఎందుకు తెలంగాణలో ఉంటున్నటువంటి రాముడు చిన్నగా కనిపిస్తున్నాడు, అయోధ్యలో ఉంటున్నటువంటి గుడి పెద్దగా ఎందుకు కనిపిస్తుంది? రాముడు ఎక్కడైనా రాముడే కదా, ఇక్కడ అంతే చరిత్ర ఉంది కదా.
ఎస్.
చిన్న చూపు దయచేసి ప్రాంతం మీద అంటే మా మీద చూపెట్టొద్దు. ఇది ఇది ఒక ఆత్మగౌరవ యుద్ధం నడుస్తూ ఉంది lok sabha ఎన్నికల్లో. ఈ ఆత్మగౌరవ యుద్ధంలో వివక్షతోటి ఈరోజు తెలంగాణ ప్రజల్ని చిన్నగా చూస్తున్నటువంటి మోడీ సర్కార్ మీద తెలంగాణ గలం బలం మొత్తం కూడా ఈరోజు congress పార్టీకి ఓటేసి మన విధానాన్ని, మన నినాదాన్ని చాటి చెప్పాల్సిందిగా మేమందరికీ కోరుకుంటా ఉన్నాం.